Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మనము మన 19th గార్డెన్ మీట్ వచ్చేసి అంగల కుదురు అనే గ్రామంలో పెట్టడం జరిగింది, తెనాలి దగ్గర. సో ఈ గార్డెన్ మీట్ మనకైతే శ్రీమతి సౌభాగ్య గారు ఏర్పాటు చేశారు. ఆవిడ నాకు ఎలా పరిచయం అంటే మన వీడియోస్ త్రూ మాట. సౌభాగ్య గారు, ఆవిడకి చిన్న ఇంటి ఇక్కడ ఎక్కువ బరువు మోయలేక చిన్నదే తెచ్చాము. Thank you so much అండి. ఎంత అభిమానం అంటే అసలు యూట్యూబ్ త్రూ మనకు పరిచయం అయినప్పటికీ ఒక ఫ్యామిలీలో అయిపోయారు. మొన్న మన దగ్గరికి వచ్చినప్పుడు మన గార్డెన్ అది చూసి, అమ్మ నేను ఇలా కొంతమందిని ఏర్పాటు చేస్తాను వచ్చి మాట్లాడతావా అని అడిగితే సరే అనేసి అన్నాను. సో ఇక్కడ అంగల్ కుదిరి వచ్చాము. వీళ్ళందరూ కూడా చాలా మీ అందరికీ thank you, చాలా ధన్యవాదాలు. అసలు ఈ మొక్కలు పెంచడం అనేది నాకు ఎలా అలవాటైందంటే, మా నాన్నగారు చిన్నప్పుడు, అంటే I mean నా చిన్నప్పుడు ఆయన పెంచేటప్పుడు చూసి నేను కూడా పెంచుకోవాలని ఒక ఆలోచన. నాకు ఎక్కువగా పల్లెటూరు వాతావరణం అంటే ఇష్టం, ఎందుకంటే మొక్కలు పచ్చదనం చాలా బాగుంటుంది కాబట్టి. సిటీలో అంతా గందరగోళం తప్ప ఏం ప్రశాంతత ఉండదు. సో నాకు పల్లెటూరు వాతావరణం చాలా ఇష్టం. ఆ పెరిగిన నేపథ్యంలో ఏంటంటే మొక్కలు పెంచాలని ఒక ఆలోచన అలా ఉండిపోయింది. సరే మేము ఇల్లు కొనుక్కున్న తర్వాత, ఇల్లు కూడా మీకు తెలుసున్నదే కదా, హైదరాబాద్లో పెద్ద స్థలం కొనాలంటే చాలా డబ్బులు కావాలి. మాది 150 గజాల్లోనే ఉంటుంది. మొత్తం అంతా కాంక్రీట్ లాగా ఇలాగే ఉంటుంది, మట్టి నేల ఉండదు. ఇంటికి రోడ్డుకి మధ్యలో కొంచెం మట్టి నేల ఉంటుంది. అక్కడ కొన్ని చెట్లు పెట్టుకున్నాను. అంటే యూట్యూబ్ చూసే నేను నేర్చుకున్నది ఏంటంటే మిద్ది మీద మనం సేద్యం చేయొచ్చు అనే నాకు ఒక ఐడియా వచ్చింది యూట్యూబ్ మూలానే. సో అక్కడ నేను పైన గ్రో బ్యాగ్స్ పెట్టుకుని మంచిగా పెంచడం అనేది జరిగింది. మనం మొక్కలు ఎందుకు పెంచాలంటే, మీరు బయట మనకి మా పాప అంటది, మమ్మీ ఎందుకు కొంచెం డబ్బులు పెడితే ఎన్ని కూరగాయలు వస్తాయి కదా, ఇంత కష్టపడి పెంచాలా నువ్వు అని అంటది. కాకపోతే మీకు తెలిసిన విషయమే కదా, బయట అన్ని మందులు డిఏపీలు గట్టా. అమ్మ మీరు కూర్చోండి, మీరు ఎంతసేపు నుంచోవడం నాకు నచ్చదు, కూర్చోండి అమ్మ మీరు.
నేను పారిపోయినా చూసాను.
అయితే ఆ డిఏపీలు పెట్టినవి తినడం వల్లే ఇవాళ రేపు అందరూ క్యాన్సర్ బారిన పడడం కానీ, లేకపోతే చిన్నప్పుడే మోకాలు నొప్పులు, చిన్నపిల్లలకే ఐ సైట్ సరిగా లేకపోవడము, అదేవిధంగా బీపీలు షుగర్లు, ఇవాళ ఎవరిని కదిలించినా ఏదో ఒక జబ్బు అయితే ఖచ్చితంగా మనిషికి ఉంటుంది. డబ్బులున్నా లేకపోయినా కానీ జబ్బు అయితే ప్రతి ఒక్కరికి ఎవరిని కదిలిస్తే వాళ్ళకి ఉంటుంది. అయితే మోకాళ్ళ నొప్పులు చెప్తారు, లేకపోతే కళ్ళు కనబట్టలేదనో, లేకపోతే బీపీ అనో, షుగర్ అనో. ఇవన్నీ ఎందుకు మనకు వస్తున్నాయి ఏంటంటే మన వాతావరణం అంతా పొల్యూట్ అయిపోయింది, మనం తినే తిండి పొల్యూట్ అయిపోయింది, మనం పీల్చుకునే గాలి పొల్యూట్ అయిపోయింది, మనం తాగే నీరు కూడా అన్నీ కూడా కలుషితం అయిపోవడం వలన ఇలాంటి జబ్బులన్నీ మనిషికి వచ్చేస్తున్నాయి. అయితే మనం కొన్ని నివారించుకోవచ్చు, అన్నీ మనం నివారించలేకపోయినప్పటికీ కూడా తిండి అనేది మన చేతిలోనే ఉంది. ఇప్పుడు అందరూ బియ్యం పండించమని నేను చెప్పను, కానీ మనం తినే కూరగాయలు కానీ, తినే కొన్ని రకాల పళ్ళు కానీ మనం కెమికల్స్ లేకుండా పండించుకోగలుగుతాం. కాకపోతే మీకు చక్కగా పల్లెటూరు కాబట్టి ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద పెరట్లే ఉంటాయి నాకు తెలిసి, మీరు ఇంకా బాగా పెంచుకోవచ్చు.
మీరు ఎలా పెంచుకోవాలంటే, మీలో ఎవరైనా మొక్కలు పెంచుతారా? మొక్కలు ఎవరెవరు పెంచుతున్నారు? మీరు పెంచుతున్నారా? ఎవరు పెంచరా?
పెంచుతామండి.
ప్లేస్ లేదా?
పెంచుతామండి పూల మొక్కలు ఏదన్నా.
కూరగాయల మొక్కలు కానీ, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు కానీ.
పువ్వుల మొక్కలు పెంచుకుంటారు. కూరగాయలు ఎంతమంది పెంచుతున్నారు మీరు?
కూరగాయలు ఖాళీ స్థలాలు లేవండి మాకు కూడా.
మీకు కూడా లేవా?
కొంచెమేనండి. రేట్లు అయిపోయినాయిగా అందుకని
<laughs> అయితే మీ అందరికీ ఒక ఐడియాలు కూడా చెప్తానులేండి నేను. ఆకుకూరలు ఎవరైనా పెంచుతారా? ఏం పెంచరు.
ఇంక ఏదో కుండీల్లో కొంచెం మెంతికూర అట్టా తోటకూర అవి.
అలాంటివి పెంచుకుంటారు. మీరు ఏంటంటే మీకు ఫ్రీగా వచ్చేది ఇప్పుడు వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, అవి వాళ్ళకి కొంచెం ఎక్కువ స్క్రాచెస్ పడిపోయినా, చిన్న కన్నం పడిపోయినా వాళ్ళు తీసేస్తారు. మీకు ఒక్కొక్కటి 10 రూపాయలకి అలా ఇచ్చేస్తారు అవి ఈజీగా. దాన్ని పైన కోసేసి మీరు పెంచుకోవచ్చు. ఎలాగంటే మీకు ఆవు పేడలు బాగానే దొరుకుతాయి కదా ఇక్కడ. ఆవు పేడను కొంచెం బాగా ఎండబెట్టేసుకోండి. ఎర్రమట్టి కూడా బాగానే దొరుకుతుంది కదా మీకు, కొనాల్సిన పని ఉంటుందా? ఎర్రమట్టి కొనుక్కోవాలా
కొనుక్కోవాల్సిందేనండి
ఎర్రమట్టి ఉండదు, నల్లమట్టి.
లేకపోతే
అయినా ఏదైనా.
నల్లమట్టి ఉంటుంది ఇక్కడ.
నల్లమట్టి ఉంటుంది. అదే లేకపోతే పునాదులు తీసినప్పుడు ఏదైనా మట్టి వస్తుంది కదా, అలా తెచ్చుకోవచ్చు. మీకు వేప చెట్లు బాగానే ఉంటాయి కదా, వేపాకులు కొంచెం ఎర్రమట్టి తీసుకుంటే 30% తీసుకోండి. 30% వచ్చి ఆవుల ఎరువు తీసుకోండి, మేకల ఎరువు ఉన్నా కూడా పర్వాలేదు. మిగతా 30% ఇసుక ఉంటుంది కదా మీకు, ఇసుక తీసుకుని అందులో వేపాకులు కలిపేసుకోండి. వేపపిండి ఉంటే వెల్ అండ్ గుడ్. కాకపోతే మీకు డబ్బులు లేకుండా ఎలా పెంచుకోవచ్చు అనే దాని మీద ఎక్కువ మాట్లాడుకుందాం మనము. డబ్బులు ఖర్చు పెట్టి అందరూ పెంచుకోగలుగుతారు కదా, డబ్బులు లేకుండా ఎలా పెంచవచ్చు అనే దాని మీద ఈరోజు మాట్లాడుకుందాం. దాని అంతా చక్కగా కలపండి. నేను చెప్పాను కదా, మీకు పగిలిపోయినవి ఏమన్నా కుండలు కన్నాలు పడినవి ఉన్నా పర్వాలేదు, లేకపోతే బకెట్లు విరిగిపోయినవి ఉంటాయి కదా మనం వాడుకోలేనివి, అలాంటివి కానీ, లేకపోతే ఇందాక చెప్పాను కదా వాటర్ క్యాన్స్ బయట దొరుకుతాయి కదా, దానిపైన ఇలా కోసేసి అడుగున ఒక 3 కన్నాలు పెట్టుకున్నారనుకో, 3 కన్నాలు పెట్టుకుని 3 ఆ బెజ్జాల మీద చిన్న చిన్న పెంకులు కానీ, లేకపోతే మన కొబ్బరి పెంకులు ఏమన్నా సరే చిన్న చిన్న రాళ్ళు కానీ పెట్టేశారనుకో, మీకు మట్టి అడ్డుపడకుండా ఉంటుంది. అప్పుడు దాన్ని మట్టిని నింపేసుకుని మీరు చక్కగా విత్తనాలు తెచ్చుకుని వేసుకున్నారంటే వంకాయ మొక్కలు కానీ, టమాటాలు కానీ, పచ్చిమిర్చి కానీ, ఆకుకూరలు కానీ అన్నీ చక్కగా మీకు పెరుగుతాయి.
అక్క.
ఆ క్యాన్లో 1 లేదా 2 బీర విత్తనాలు పెట్టుకున్నా కూడా బీరకాయలు కూడా మీకు కాస్తాయి. కాకపోతే ఏంటంటే అప్పుడు ఒక్కొక్కసారి వాటికి తెగులు కూడా వస్తుంది మనం పెంచిన తర్వాత. ఆ తెగులు పోవడానికి మీరు ఏం చేయాలంటే, మీకు ఆకులు ఉంటాయి కదా, ఏది వేపాకులు, వేపాకుల్ని కొంచెం 1 లీటర్ వాటర్ లేదా 2 లీటర్ల వాటర్లో 2 గుప్పిళ్ళు వేపాకులు అందులో వేసేసి కొంచెం పసుపు వేసి మీరు మంచిగా స్టవ్ మీద పెట్టి మరిగించారనుకోండి, కషాయం తయారవుతుంది. ఆ కషాయాన్ని చల్లార్చిన తర్వాత దాన్ని వడగట్టేసి ఒక 10 ml కషాయం అయితే, లేకపోతే అది ఎంత 1 లీటర్ అయితే ఇంకొక 5 లీటర్లు మామూలు వాటర్ కలిపేసి మీరు మొక్కలకి స్ప్రే చేశారనుకోండి, మీకు ఏమి పురుగులు ఏమి రాకుండా చక్కగా మనం ఆహారం అనేది అంటే కాయగూరలు కూరగాయల మటుకు పండించుకోవచ్చు. మీరు మటుకు అరటివి అలా పెట్టాలంటే మటుకు నేల ఉంటే మంచిది. లేకపోతే కనుక 200 లీటర్ డ్రమ్స్ దొరుకుతాయి కదా, వాటర్ డ్రమ్స్, ఆ డ్రమ్ముని 2 కింద కట్ చేసి దానిలో ఈ మట్టి అంతా నింపేస్తే అందులో మీరు అరటి చెట్టు పెడితే అరటి గెల కూడా వస్తుంది. మేము మిద్దె మీదే మొత్తం అన్నీ ఏమంటే పండించుకుంటానే ఉంటాము. కాకపోతే మీకు ఇంకా ఇలాంటి ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు పాలినేషన్ సమస్య ఉండదు, కాయలు అవన్నీ బాగానే కాస్తాయి. మనం ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇది 2 నెలల దాకా అందులో బలం ఉంటుంది. ఆ మట్టిలో, అంటే చిన్న మట్టి కదా, ఎక్కువ మట్టి కాదు కదా మనం వాడేది. అప్పుడు ఆ వేరు వ్యవస్థ విస్తరించే కొలిది, మొక్క పెరిగే కొలిది ఇంకా ఎక్స్ట్రా బలం మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ బలం ఇవ్వడానికి మనం ఏం చేయాలంటే, మీకు ఉల్లిపాయలు తొక్కలు దొరుకుతాయి కదా, ఉల్లిపాయ తొక్కలను చక్కగా మీరు నీళ్ళలో నానబెట్టేసి 3 రోజులు నానబెట్టేసి ఆ తర్వాత ఆ నీళ్ళకి మళ్ళీ ఇప్పుడు మనం ఒక 10 లీటర్లు నానబెట్టామనుకోండి నీళ్ళు, ఇంకో 10 లీటర్లు నీళ్ళు మామూలు నీళ్ళు కలిపేసి మొక్కలకి ఇస్తే మొక్కలు చక్కగా పెరుగుతాయి. అదేవిధంగా అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, అరటిపండు తొక్కలను కూడా నీళ్ళలో వేసి నానబెట్టి ఆ నీళ్ళు ఇచ్చినా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా లేకపోతే కనుక మీరు ఇంకొక మెథడ్లో కూడా మంచి ఎరువు ఎలా తయారు చేసుకోవచ్చు అంటే, మీకు ఇందాక చెప్పాను కదా, ఏమైనా పాడైపోయిన డ్రమ్ అయినా ఏదైనా పెట్టుకోండి. పెట్టుకుని ఫస్ట్ అడుగును కొద్దిగా మట్టి వేయండి. నల్లమట్టి అయితే నల్లమట్టి, ఎర్రమట్టి అయితే ఎర్రమట్టి వేసుకోండి. దాని మీద కొన్ని ఎండాకులు వేసుకోండి. అంటే 1 ఇంచే మట్టి వేయాలి, 1 ఇంచు ఎండాకులు వేసుకుని రోజు మనకు వచ్చిన ఇవి ఉంటాయి కదా కూరగాయ తొక్కులు, కూరగాయ తొక్కులు అన్నీ చక్కగా దాని నిండా నింపండి. పళ్ళ తొక్కులు, కూరగాయ తొక్కులు, లేకపోతే కుళ్ళిపోయిన అరటిపళ్ళు కానీ కుళ్ళిపోయిన ఏముంటే అవి దాని నిండా వేసేసుకుని మళ్ళీ కొంచెం కొంచెం ఎక్కువ సగం దాకా వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే కొన్ని ఎండాకులు వేసి 1 ఇంచు మళ్ళీ మట్టి వేసుకోండి. మట్టి వేసి మళ్ళీ ఇదంతా వేసేసుకుని పైకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే కొన్ని ఎండాకులు కొంచెం మట్టి వేసేసి దానికి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని అలా ఒక 2-3 నెలలు వదిలేసారనుకో, దాంట్లో మంచి ఎరువు తయారవుతుంది. ఇప్పుడు ఈ మొక్కలకి ఏం చేస్తారంటే పైన కొంచెం 1 ఇంచు తీసేసి ఎరువు వేసి నీళ్ళు ఇచ్చుకున్నారనుకోండి, చాలా బాగా కాస్తాయి. నేనైతే ఏమేమి మొక్కలు పెంచుతాను మీకు చెప్పాలా, మా దగ్గర ఏమేమి ఉంటాయో. నేను అసలు ఏమీ కొనను, ఓన్లీ బంగాళదుంపలు ఒకటే బయట కొనుక్కుంటాను, అండ్ ఉల్లిపాయలు బయట కొంటాను, క్యారెట్ అలాంటిది బయట కొంటాను. మిగతాదంతా ఈ 150 గజాల జాగా అన్నాను కదా, 150 గజాల జాగాలో మాది I think 100 SFT పైన స్లాబు, దాని మీద మొత్తం అంతా పెట్టేసుకున్నాను. బెండకాయలు, టమాటోలు, వంకాయలు, ఇంకా సొరకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు, ఇంక ఇది ఉంది అది లేదు అనకుండా మొత్తం పండించుకుని తింటాను. తోటకూర, పాలకూర, చుక్కకూర అన్నీ కూడా. మా ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ ఆ కూరగాయలతో భోజనం పెడితే వాళ్ళకి ఇమ్మీడియట్గా టేస్ట్ డిఫరెన్స్ తెలిసిపోతుంది. డిఏపి గట్ట వేసి పండించిన కూరగాయల టేస్ట్ ఎలా ఉంది, దీని కూరగాయల టేస్ట్ ఎలా ఉంది. మొన్న ఒక పని మీద వచ్చారు. వచ్చినప్పుడు నా జనరల్గా మనకి భోజనం టైంకి వస్తే మనం ఎవరికైనా భోజనం పెడతాం కదా, వాళ్ళకి చిక్కుడుకాయ కూర పెట్టానమాట. ఆ చిక్కుడుకాయ కూర వాళ్ళకి ఎంత బాగా నచ్చిందంటే వేరే వాళ్ళని తీసుకొచ్చారు మళ్ళీ వాళ్ళు వేరే పని మీద, ఈ మేడం దగ్గర చిక్కుడుకాయ కూర తిన్నామండి, అసలు ఎంత టేస్ట్ ఉందంటే అని వాళ్ళకి చెప్తున్నారు అనమాట. అది మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా. అదేవిధంగా కరోనా టైంలో కూడా దేవుడు మహాకృపను బట్టి మా పక్క బిల్డింగ్లో కరోనా వచ్చింది కానీ మా ఇంట్లో కరోనా రాలేదు. ఎందుకంటే ఎప్పుడైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా బలం ఎక్కువ ఉంటే వాళ్ళకి ఏ జబ్బులు రావు, అంతే కదా. బలం లేని వాళ్ళకే కదా జబ్బులు వస్తాయి. అందుకని మనకి రెసిస్టెన్స్ పవర్ అంటే పిల్లలు కూడా ఎగ్జామ్స్ రాయాలంటే స్ట్రెస్, వాళ్ళకి ఇంత ఇంత బర్డెన్స్ పెడతారు. పిల్లలు ఎంత ఉంటారు, మూట వెనకాల ఎంత ఉంటుంది పాపం, వాళ్ళకి ఏం చేస్తే ఆనందం అనేది ఉండదు. అందుకని మన చిన్నపిల్లల్ని కూడా ఏం చేయాలంటే గార్డెనింగ్లో ఇన్వాల్వ్ చేయాలి. ఒక విత్తనం వాళ్ళతో పెట్టించాలి, పెట్టించిన తర్వాత నీళ్ళు వాళ్ళతోనే పోయించాలి. మొక్క విత్తనంలోంచి మొలక ఎలా వస్తుంది, అంకురం ఎలా అంటే ఎలా వస్తుంది, మొలక అనేది ఎలా మొక్క పెరుగుతుంది, అది అంతా వాళ్ళకి చూపించాలి. ఇంటి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆ స్ట్రెస్ నుంచి విడుదల పొందుతారు, వాళ్ళకి సంతోషం వస్తుంది. ఒక మొక్కలు పెంచే వాళ్ళు వేరే వాళ్ళకి హాని చేయలేరు, ఎందుకంటే ఆ మొక్క చచ్చిపోతేనే తట్టుకోలేరు. అలాంటిది వేరే మనిషికి ఏమైనా అయితే తట్టుకోగలుగుతారా? ఇవాళ రేపు ఎలా ఉంది, ఎన్ని చూస్తున్నాం మనం. ఇలా సెల్ ఫోన్ యూట్యూబ్ ఓపెన్ చేసామంటే వాళ్ళని వీళ్ళని చంపేశారు, వీళ్ళని వాళ్ళని చంపేశారు, అవే న్యూస్లు ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి చంపేస్తున్నారు. ఇదంతా ఈ నేర ప్రవృత్తి మనిషి నుంచి పోవాలంటే మనిషి హృదయం మంచిగా మారాలి. మొక్కలు పెంచినప్పుడు మనిషికి సున్నితత్వం అనేది వస్తుంది, ఎవరికి వాళ్ళు హాని చేయలేరు, ఇతరులు మేలు కోరుకుంటారు. అంటే పెంచినప్పుడు కూడా మొక్కలు పెంచే వాళ్ళకి సున్నితమైన హృదయం వస్తుంది, వాళ్ళు వేరే వాళ్ళకి హాని చేయరు. అలాగే ఎలాంటి స్ట్రెస్ ఉన్నా సరే, ఇంట్లో గొడవలు ఉన్నా కానీ, లేకపోతే డబ్బుల సమస్యలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా మొక్కల మధ్యలో అలా ఒక రౌండ్ కొట్టామనుకోండి, మన మనసుకి ఎంతో ఆనందం ఇస్తుంది. ఆ టీవీ సీరియల్స్ లేకపోతే సినిమాలు చూసి టైం వేస్ట్ చేసుకోకుండా మొక్కలు పెంచుకుని చక్కగా మనం సంతోషాన్ని ఎంతైనా కానీ ఆనందాన్ని అనుభవించవచ్చు. అలాగే ఆ పంట మనం కోసినప్పుడు కూడా మనకి ఎంత ఆనందం వస్తుందంటే అసలు చెప్పలేనంత ఆనందం వస్తుంది. నన్ను ఎంతలా గేల్చేసిన మా పాపే రీసెంట్గా కొంచెం ఏమంటే కొంచెం ఏంటి ఏం పెంచుతున్నది ఆమె ఇప్పుడంటే పాలకూర పెంచుతున్నది. ఒక 2-3 టమాటా మొక్కలు వేసుకుంది. ఇంకా ఆ మొక్కల్ని అనేది ఎవరినైనా మా ఇంటికి వస్తే నేను తప్పకుండా నా గార్డెన్ చూపిస్తాను అనమాట. ఎవరు వస్తే చాలు గార్డెన్ చూపించేసుకుంటానే ఉంటుంది. ఇంకా పైకి తీసుకెళ్ళిపోతున్నావా అని అంటుంది అనమాట, ఒకటే డైలాగ్. ఇప్పుడు ఏమంటుందో తెలుసా, ఆమె వెనకాల పెంచుతున్నది. ఎవరో ఒరే రెండరా నా మొక్కలు చూపిస్తాను వాళ్ళ ఫ్రెండ్కి చూపిస్తుంది. నేను అన్నాను, నేను వందల మొక్కలు పెట్టుకుని చూపించుకుంటే నన్ను ఎక్కిరించావు కదా, నీ 2 మొక్కలు ఎంత అపురూపంగా చూపించేసుకున్నావు, ఎవరికైనా అలాగే ఉంటుందంటే చాలా నవ్వుతుంది అనమాట. ఈ మొక్కలు నా జీవితాన్ని ఎంత లెవెల్కి తీసుకెళ్ళాయంటే, ఇప్పుడు ఆవిడెవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు, మరి మనల్ని ఇలా కలిపే కదా హైదరాబాద్ నుంచి ఇక్కడికి రప్పించాయి. అలాగే చాలా ప్లేసెస్కి వెళ్ళి నేను మాట్లాడాను. టీవీ ఛానల్ అంటే ఈటీవీ పెరటి రుచుల్లో కానీ, అన్నదాతలో కానీ, చాలా టీవీస్లో నా ప్రోగ్రామ్స్ వచ్చాయి. అదేవిధంగా పేపర్లో నా గురించి రాశారు. అలాగే 5 అవార్డ్స్ వచ్చాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏదో పెద్ద నేను తోపని కాదు, కాకపోతే ఎక్కడో ఉన్న వాళ్ళకి ఇంత పేరు ప్రఖ్యాతులు ఈ మొక్కల మూలాన వచ్చాయి. అలాగే మాకు Eli's World WhatsApp group ఉంటుంది, Eli's World అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది నాకు. సో ఇలా ఎంతమందిని కలిపాయంటే మంచి అనుబంధం అన్నమాట. మన చుట్టాల కన్నా ఎక్కువ అయిపోతారు, ఒక ఫ్యామిలీలాగా మేమందరం కలిసి ఉంటాము. Every month max every month ఒక మంత్కైనా ఇలా మీటింగ్ పెట్టుకుంటూ ఉంటామట. అక్కడ హైదరాబాద్లో ఒకళ్ళు ఒకసారి పెడితే ఒకళ్ళు ఒకసారి పెడతా ఉంటారు. అయితే అట్లీస్ట్ ఒక 2 నెలలకైనా మీటింగ్ పెట్టుకుని మేము కలుసుకొని ఒకళ్ళ సమస్యలు ఒకళ్ళు, అంటే మొక్కలు పెంచడంలో ఏ సమస్యలు ఉన్నాయి, నా దగ్గర ఉన్న మొక్కలు వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ దగ్గర ఉన్న మొక్కలు మాకు ఇస్తారు. ఇలా మొక్కలు పెంచుకుంటా పంచుకుంటా హ్యాపీగా ఉన్నామన్నమాట. మీకు ఇలా మొక్కలు పెంచడంలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు అడగండి. మీ అందరి కోసం కూడా నేను మొక్కలు తీసుకొచ్చాను, వంకాయ మొక్కలు. నాకు గుర్తుగా మీ పెరట్లో పెట్టి ఆ తర్వాత ఫోటోలు నాకు షేర్ చేయాలి. మీరు అంటే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ చేస్తాం. మీరు ఎలా వంకాయలు వచ్చాయి ఏంటనేది నాకు ఆ తర్వాత మీరు చెప్పాలి. నాకు
చుక్కకూర విత్తనాలు ఉన్నాయి కదా, ఆకు లాంటివి, అవి ఇట్లా చల్లుతున్నాము.
చల్లొద్దు, గద్దం తీసి పెట్టాలి
అట్లా చల్లకూడదు.
ఎలాగంటే చుక్కకూర పాలకూర ఏం చేయాలంటే ఒత్తుగా చల్లకూడదు, మనం సర్టెన్ డిస్టెన్స్ పెట్టుకోవాలి.
పుల్లతో.
ఒక జానా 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 అలా పెట్టుకుని చిన్న చిన్న గోతు తీసి ఒక్కొక్క దాంట్లో ఒకటి పెట్టేసి ఇలా కప్పెట్టేశారు అనుకో, ఒక్క చుక్క కూర మొక్క ఒక ఇంటికి సరిపోతుంది. మీరు ఇలా ఇష్టం వచ్చినట్టు జల్లేస్తే కనుక ఒత్తుగా అయిపోయి మీకు వేస్ట్, ఎదగో సరిగ్గా. పాలకూర కూడా ఒక్క మొక్క ఒక ఇంటికి పప్పు వేసుకోవడానికి రావాలి, ఆ విధంగా పెంచాలి. పాలకూర అంత పెద్దగా రావాలి మనకి. ఇలా రావాలంటే ఇలా పెంచుకోవాలి మీరు, అప్పుడు చక్కగా వస్తుంది.
పెడితే పెరడుకుంటుంది.
మెంతులైనా సరే నానబెట్టేసి అవి వేయండి. మీకు 3 రోజులకి ఫస్ట్ మెంతులతో స్టార్ట్ చేశారనుకోండి, మెంతులు ఎంచక్క తొందరగా మొలకొచ్చేది అన్నిటికన్నా మెంతులే, మెంతులు ఆవాలు. అప్పుడు మనకు చాలా సంతోషం అనిపిస్తుంది, అవి మీకు చాలా మంచిది.
పోయిపోయమ్మా.
అంగలకుదురులో గార్డెన్ మీట్ నాకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే, ఎంతమంది పిల్ల గార్డెనర్స్, మనకు బుజ్జి బుజ్జి గార్డెనర్లు ఎంతమంది ఉన్నారో చాలా సంతోషంగా ఉంది. ఆ పిల్లలు మీ అందరూ మొక్కలు పెంచుతారా?
అటు చూడండి, అటు చూడండి, వీడియోకి చూడండి.
మీకు తెలిసిన కొన్ని మొక్కల పేర్లు చెప్పండి.
ఫాస్ట్ గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పండి.
ఏమేమి మొక్కలు? గబగబా. మామిడికాయ, ఇంకా జామకాయ, ఇంకా సీతాఫలం, యా, గులాబీ పూలు, టమాటాలు. Very good, very good. పనసపండు, wow, very good. దోసకాయ, ఓకే. యాపిల్ ఎవరు? నువ్వా? ఓ, వంకాయ, బెండకాయ, దొండకాయ. ఇప్పుడు మీ అందరూ మా గుండెకాయ, బెండకాయ దొండకాయ, మీ అందరూ మా గుండెకాయ ఇప్పుడు కదా. Very good. వీళ్ళందరికీ ఇప్పుడు మనం మొక్కలు పంచి పెడదాము. ఒక్కొక్క మొక్క ఇస్తాను వీళ్ళకి, ఎందుకంటే వంకాయ మొక్క అయితే ఎక్కువ తొందరగా పెంచుకోవచ్చు, వీళ్ళు ఈజీగా పెంచేస్తారు. కొన్ని కొన్ని నీళ్ళు వేస్తే వంకాయలు వచ్చేస్తాయి. ఈ పిల్లలందరికీ మన Eli's World తరఫున ఒక్కొక్క వంకాయ మొక్క ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీరు ఆ మేడంకి చెప్పాలి ఎలా ఉందో ఏంటి అని చెప్తే, మీకు వంకాయలు కాసిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ఒకసారి లుక్ వేస్తాను, ఓకేనా?
నేను అడుగుతాను కదా రోజు. కూరగాయలు తీసుకెళ్ళరు, మీరే వండుకోండి.
మీకే అసలు ఎలా పెంచారో చూడడానికి నేను మళ్ళీ వస్తాను ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత.
మొక్కలు బాగా పెంచి కాయలు కానీ పూలు కానీ రెడీ చేయాలి మేడం చెప్పాలి.
మరి పెంచుతారా? ఎవరి వంకాయ మొక్కకి ఎక్కువ కాయలు కాసారో వాళ్ళకి నేను గిఫ్ట్ ఇస్తాను. First, second, third. ఇప్పుడు వంకాయ మొక్కలు ఇస్తాను, వంకాయలు కాసి మీరు చూపించాలి నాకు. చూపిస్తారా? డన్నా? ఓకేనా?
ఎస్ అండి.
ఎస్, ఇప్పుడే తెస్తున్నాను మీకోసం, ఉండండి.
వేస్ట్ చేయబాకండి, వేస్ట్ చేయబాకండి.
ఓకే, ఆల్ the best, మంచిగా పెంచాలి.
Thank you చెప్పు దివ్య.
Thank you. అక్కడ మీరు పెంచితే నాకు అదే ఆనందం.
మీరు పెంచేది చాలా పెద్ద thanks మాకు అది.
చిన్న పేపర్ ఇవ్వాలి,
పేపర్ ఇస్తే చుట్టి ఇస్తాను.
పట్టుకో
ఉండు ఉండు.
ఉండండి.
ఈ వేస్ట్
పట్టుకో. మొక్క. బాప్రే. సంతూర్, సంతూర్ మమ్మీ,
ఏడకో.
సంతూర్ మమ్మీ.
కాదు కాదు, రోజు అట్లా టీచర్ గారు వాళ్ళు. రోజు వచ్చి పిలుస్తా
ఇలా ఎలిజబెత్ గారు, ఎలిజబెత్ ఇలా కూడా తీనా?
ఇదిగోమ్మా. ఓ చిన్న చిన్న పొట్లాలు.
ఏ అందరికి ఇస్తారు, don't worry.
ఇచ్చేయండి, వేస్ట్ మాత్రం చేయబాకండి.
అందరికి ఇస్తారమ్మా, అందరికి ఇస్తారు.
గాయత్రి
మీ పేపర్ ఇస్తున్నారమ్మా, అందరికి ఇస్తున్నారు.
పట్టిద్ది.
మొక్క నిలబడాలి.
ఊరోళ్ళు బాగా చేయట్లా, పిల్లే బాగా చేస్తారు.
మీకు ఇస్తారు, అందరికీ ఇస్తారు. పట్టుకో. ఒక మొక్క
ఎలిజబెత్ అందరికీ అయింది, అందరికి వచ్చిందా?
ఇప్పుడు అందరికి వచ్చినట్టేనా? ఈ మొక్కలు మీరు అందరూ బాగా పెంచుతారా? బాగా పెంచిన వాళ్ళకి ఫస్ట్, బాగా పెంచిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ఎక్కువ ఏ మొక్క కాయలు కాస్తే వాళ్ళకి సెకండ్ ప్రైజ్, థర్డ్ ఎవరికి ఎక్కువ కాయలు వస్తే వాళ్ళు third prize. First, second, third ఇస్తాను. మీకు టైం ఎంతంటే 45 రోజుల నుంచి 2 మంత్స్ ఎంతలో కాయలు వచ్చేస్తాయి మీకు. అందరూ ఇంటికి వెళ్ళి మీ పెరట్లో పెట్టుకుని చిన్న కుండీ తయారు చేసి మీ మమ్మీని మట్టి చేసేయమని అందులో పెట్టి రోజు నీళ్ళు వేయాలి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పొద్దున గుజ్జు నీళ్ళు, సాయంకాలం గుజ్జు నీళ్ళు, అంతేనా?
ఎక్కువ నీళ్ళు పోతే చెట్లు చనిపోతాయి.
Very good. మొక్క వేరు కుళ్ళు వచ్చి చచ్చిపోతుంది. మీకు తెలియ బాగానే ఉందిరా.
అది
బ్యాగులో పెట్టుకునే.
మీకు ఈ గార్డెన్ మీట్కి వచ్చారు కదా, మీ పేరేంటి?
మాధురి.
మాధురి గారు. ఎలా అనిపించింది మీకు?
బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది.
ఏమైనా కొత్త విషయాలు తెలిసాయా?
తెలుసు.
మొక్కలు పెంచుతారా మీరు కూడా? మీ పేరుమా?
ప్రియాంక అండి.
ప్రియాంక గారు. మీరు పెంచుతారా మొక్కలు?
పెంచుతామండి పూల మొక్కలు అన్ని.
మీ పేరు?
సునీత అండి.
పెంచుతారా?
పెంచుతాం మేడం.
మీ పేరు?
కృష్ణవేణి.
కృష్ణవేణి గారు. పెంచండి మరి మొక్కలు. మీరు పెంచుతారా మొక్కలు?
సుశీల.
మీరు?
అనిత.
అనిత గారు పెంచుతారా? మీ పేరండి?
కుసుమ అండి.
కుసుమ గారు. పెంచుతారా మొక్కలు?
మొక్కలు పెంచుతాను.
మీ పేరు?
ప్రమీల అండి.
ప్రేమీల గారు. పెంచుతారా మొక్కలు?
పెంచుతాను.
మీ పేరు?
ప్రమీల.
మీరు కూడా ప్రేమీల గారేనా? ఇద్దరు ప్రేమీల గారు. ఇద్దరు కలిపి పెంచండి, జాయింట్గా పెంచండి. మీరు?
కమలా అండి.
కమల గారు పెంచుతారా? మీరు?
సుధారాణి.
సుధారాణి గారు పెంచుతారా?
పెంచుతాను.
మీరు?
రాజ్కుమార్.
రాజకుమారి గారు పెంచుతారా?
కనకాంబరాలు.
సుశీల.
సుశీల గారు పెంచుతారా మొక్కలు? మీ పేరు?
మేరీ అండి.
మేరీ గారు పెంచుతారా? మీ పేరండి?
నాగేశ్వరి అండి.
నాగేశ్వరి గారు పెంచుతారా? మీరు?
అనుష అండి.
అనుష గారు పెంచుతారా? మీ పేరమ్మా?
కోటమ్మ.
అమ్మా కోటమ్మ గారు పెంచుతారా మొక్కలు?
కోటమ్మ.
Very good.
Nagaraj అండి.
మొక్కలు పెంచుతారా అండి?
పెంచే వాళ్ళని పెంచుతాను నేను.
పెంచే వాళ్ళు పెంచుతారా? చాలా thanks అండి.
వచ్చిందా?
మీ స్కూల్ ఏం పేరు?
ఎవరికి రాలేదు పర్లేదు, మీకు వచ్చింది, మీకు వచ్చింది,
కాదు, సజ్జనపేట అంగళకూరు స్కూలు.
ఎంపీపీ అంగలకుదురు పిల్లలు నేను చెప్తాను. ఎంపీపీ అంగలకుదురు అండి.
పక్క వాళ్ళకి
సజ్జనపేట.
ఇది సజ్జనపేట.
ఇద్దరికి రాలేదా?
మరి ఎలా అనకపోతే ఎలాగా?
ఇదిగో నాలుగు.
సజ్జనపేట అంటే చాలు ఇక.
ఆమె.
అందులో చాలా స్కూళ్ళు ఉన్నాయి.
మరి తిను నాకు ఎలా పరిచయం అయ్యారంటే, మామూలుగా ఫోన్లో యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, అలా చూస్తుంటే Eli's World అని కనపడింది. మొక్కలు ఏదైనా నేను చూస్తూ ఉంటా. అట్లా చూసినప్పుడు తను పరిచయం అయ్యారు. ఇంకా అట్లా తను ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి నేను తీసుకుని వీళ్ళ ఇంటికి నేను వెళ్ళాను. చాలా బాగా చూశారు. మరి అయితే దీని గురించి చెప్పాలంటే ఒక 10 సెంట్ల స్థలం ఉంటుందమ్మా. మరి ఇల్లుది కాదు, ఇల్లు కాకుండా వేరే ఒక చోట తీసుకున్నారు. తీసుకుని అక్కడ అన్ని కూరగాయలు పెంచారు. అసలు ఎంత బాగున్నాయి అంటే కూరగాయలు పూర్తిగా ఆర్గానిక్కే. జయమ్మని ఇంకొక ఆవిడ దీనికి తోడు ఉంటారు, తను తిని కలిసి చిక్కుళ్ళు, టమాటాలు, ఇంకా లేని అంటే వంకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు, బీరకాయలు ఇంత పొడవు ఉన్నాయి, పొట్లకాయలు, సొరకాయలు, మళ్ళీ పువ్వులు అయితే బంతి పువ్వులు, కారబంతి అసలు మనం చూడాల, ఆ కలర్ తన దగ్గర ఉంది ఫోటో చూదురు, అట్లాంటి కలర్స్ ఉన్నాయి. నాకు అనిపించింది మనం పల్లెటూరులో ఉండి కూడా ఒక చిన్న మొక్క పెంచడానికి కష్టపడతాం, కానీ తను అంత సిటీలో ఉండి మరి అంత గార్డెన్ పెంచుతున్నారంటే, పైగా అంతేకాదు తన దగ్గర ఈ ఆటోల వాళ్ళు కానీ మొక్కలు పెంచేవాళ్ళు కానీ చాలామంది బ్రతుకుతారు తన దగ్గర, ఈ మట్టి కలిపేవాళ్ళు కానీ వాళ్ళకి బ్రతుకు తెరిగిస్తున్నారు. తిను హ్యాపీగా ఉన్నారు. వీళ్ళ బాబుని అన్నిటికంటే సంతోషం ఏంటంటే వీళ్ళ బాబుని ఫస్ట్ ట్రైనింగ్ చదివించారు.
అయిపోయింది లాస్ట్ బాబు. పాప జాబ్ చేస్తుంది, పాప సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, బాబు జస్ట్ మాస్టర్ ట్రైనింగ్ అయ్యాడు. అది మరి అందరూ కూడా వీలైనంత పెంచుకుందాం మనం మొక్కలు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, నేను చెప్పేది కాదమ్మా, నేను వెళ్ళినప్పుడు అడిగా, మా ఊరు వచ్చి చెప్తారంటే వస్తాను మేడం అన్నారు. సరే అని మరి వాళ్ళు ఖర్చు పడి హైదరాబాద్ నుంచి 5:30కి ఇంట్లో బయలుదేరి ఉంటారు వీళ్ళు. పెట్టి జన్మభూమి ఎక్కి వచ్చి ఇక్కడికి వచ్చి మరి మనకి ఇచ్చారు. కాబట్టి ఏదైనా మీకండి మీ అందరికీ వందనాలమ్మా.
మీకు చాలా thanks, మీ అందరికీ కూడా చాలా thanks.
ఏం పర్వాలేదు, వాళ్ళు చెప్పగానే కూడా ఒక చిన్న సన్మానం చేద్దాం మన తరపున.
అయ్యో, ఇవన్నీ అవసరం లేదు అసలు.
రండి, ఎవరో ఒకరు రండి, ఒకరు తోడు.
సునీత
సునీత రా తల్లి,
వెళ్ళానమ్మా.
మా 25 years అంట.
Thank you, thank you so much. మీకు అందరికీ చాలా thanks.
నేను కూడా కొన్ని మొక్కలు తెచ్చాను,
తరఫు నుంచి లాంగ్ బ్రింజలు ఇస్తాను. సౌభాగ్య గారు అయితే బాపట్ల మాకు ఎప్పటి నుంచో ట్రై చేస్తాను, ఎంత హెల్తీగా ఉన్నాయి మొక్కలు. ఇంకా బంతి మొక్కలు, మిరపకాయ మొక్కలు ఇవన్నీ పంచిపెడుతున్నారు.
మిరపలు కూడా మిరప
చాలా ఆనందంగా ఉందండి. ఇంక మీరే పంచేయండి. ఇవి కూడా ఒక్కొక్క రెండు రెండు ఇచ్చేసి ఇవన్నీ మీ చేతుల మీదకి ఇచ్చేయండి.
ఇవిగా ఇస్తానమ్మా, వస్తారు మా అమ్మాయిలు
ఇవ్వండి, ఇవ్వండి.
మీరు కొన్ని ఇవ్వండి మేడం, కొన్ని ఇస్తారు తక్కువైతే.
పంచుతారు, ఇవ్వండి రా.
ఇంకోండి, ఆల్ the best అండి, బాగా పెంచుకోండి.
Thank you madam.
సరేనా? మీకు కూడా కాంపిటీషన్ ఎవరిది కాస్తుందో ఎక్కువ, ఫస్ట్ ఎవరు కాపిస్తారో నాకు ఫోటో పెట్టాలి మీరు.
వస్తాయి అనుకుంటా.
మీరు అందరూ ఉంటారంటే అంగళ కుదురు ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసుకుందామా, మొక్కలు ఎలా పెంచాలనే దాని మీద.
అమ్మాయి బాగా పెంచుద్దండి అమ్మాయి.
ఇంకోటి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే
చేయండి అందులో.
మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.